హాయ్ అండి, ఎలా ఉన్నారు? కొంతమంది కామెంట్ పెడుతున్నారు, డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోతానండి. How are you, ఎలా ఉన్నారని ముందు ఇంట్రడక్షన్ అయినా ఇవ్వండి అని చెప్పేసి. ఓకే, సారీ అండి. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇప్పుడు నిన్న అయిపోయింది కదా ఎపిసోడ్, అయిపోయిన తర్వాత మిడ్ నైట్ ముచ్చట్లు, మిడ్ నైట్లో ఏ విధంగా మాట్లాడుకున్నారు, తర్వాత ప్రోమోలు అయితే 2 రిలీజ్ అయ్యాయి కదా, ప్రోమోలో విశేషాలు ఏంటో మనం డిస్కస్ చేసుకుందామండి. ఎపిసోడ్ అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత మిడ్ నైట్ ఏంటంటే వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఫస్ట్ నాగమణికంఠ ఎవరు నైని పావనితో మాట్లాడుతూ ఉంటాడు. నీ డ్యాన్స్ అది చాలా బాగుంది, పర్ఫార్మెన్స్ అది, నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు డ్యాన్స్ అది అని అంటే, లేదు చిన్నప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్గా ఉండేది, దాని లైన్లో నేను వెళ్ళాను అది ఇది అని అంటాడు. చాలా బాగుంది. తర్వాత నీతోనే డ్యాన్స్లో కూడా చూశాను, నువ్వు డ్యాన్స్ వేయడం అది చాలా బాగున్నది అని చెప్పేసి ఆ విధంగా డిస్కస్ అది చేసుకుంటాడు. తర్వాత మేకప్ అది రిమూవ్ చేసేయచ్చు కదా అని అంటాడు. అంటే లేదు, నా సామాన్లు రావడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది అందుకని చెప్పేసి అంటే, నేను ఎవరినైనా బారో తీసుకుని ఇమ్మంటావా అని అంటే, లేదు వద్దు వద్దు, నా సామాన్లు నాకు వస్తే అప్పుడు నేను రిమూవ్ చేసుకుంటాను అని అంటుంది. ఆ విధంగా వాళ్ళు చూపించడం అయితే జరిగింది. తర్వాత ఏమంటుందంటే, తర్వాత లోపలికి అది వెళ్ళడం అయితే జరుగుతుంది. జరిగిన తర్వాత బిగ్ బాస్ ఏంటంటే అందరినీ పిలుస్తాడు. పిలిచిన వెంటనే అందరూ కూర్చున్న తర్వాత నబీల్ అంటే ఓజీ క్లాన్కి చెప్తాడు, మీరు ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు ఓజీ గ్రూప్ అంతా ఒక రూమ్లోకి వెళ్ళి డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఏమైనా డిస్కస్ చేసుకుంటారంటే, మనం ఎంత కష్టపడి ఫుడ్ అనేది సంపాదించుకున్నాం, మన ఫుడ్ వాళ్ళకి ఇచ్చేస్తే ఎలాగా, ఫుడ్ తినకపోతే మనం గేమ్స్ అనేవి ఆడడం చాలా కష్టం కదా అని చెప్పేసి అంటుంటారు. యష్మి అంటుంది, నాకు మాత్రం ఫుడ్ కావాలి, నేను షేర్ చేస్తే నేను అసలు ఒప్పుకోను, నా ఫుడ్ మాత్రం నాకు కావాలి అంతే అని చెప్తుంది. దానికి ప్రేరణ, సీత కూడా అలాగే అంటుంటారు. తర్వాత మనం లగ్జరీ అది ఏమి ఇవ్వద్దు, ఒక బియ్యం అది ఇచ్చేద్దాము, తర్వాత దోసపిండి ఉన్నదని, మీట్ ఉన్నదని, చికెన్ ఉన్నదని వాళ్ళకి చెప్పొద్దు అసలు అని అంటుంది. చెప్పొద్దని అంటే ఎలా ఉంటుంది, వీళ్ళు వెళ్ళి కిచెన్లో వంట చేసుకుని ఉంటే చూడరా వాళ్ళు, దోసల పిండి దోశలు వేసుకుని నిఖిల్ అంటాడు, దోసల పిండి కూడా ఇవ్వద్దు చెప్పొద్దు వాళ్ళకి అంటాడు. దోసల పిండి వాళ్ళు వేసుకుంటే తెలియదా ఏంటి, తర్వాత వీళ్ళు మటన్ చికెన్ ఇవన్నీ వండుకుంటుంటే వాళ్ళకి అర్థం కదా అది. అప్పుడు నబీల్ అంటాడు ఏంటంటే, లేదు అలా కాదు, వాళ్ళు మనం వండుకుంటున్నప్పుడు వాళ్ళకి తెలిసిపోతుంది, అయినా ఫుడ్ అనేది బిగ్ బాస్ పంపిస్తాడు, మన నేచర్ ఏంటి, మనం ఇస్తామా లేదా అని చెప్పి తెలుసుకోవడానికి అలా అని ఉంటాడు బిగ్ బాస్ అని చెప్పి అంటాడు. నాగమణి కంటకం మాత్రం నబీల్కి సపోర్ట్ చేస్తాడు, ఎందుకంటే లేదు ఫుడ్ కదా, వాళ్ళు కొంచెం మీటు అవి కూడా ఇద్దాము, తర్వాత ఎగ్స్ కూడా ఉన్నాయి కదా 40 ఎగ్స్ కూడా కొంచెం ఇద్దాము అని చెప్పేసి నాగమణికి అంటాడు. కానీ మిగతా వాళ్ళు ఎవరు ఒప్పుకోరు అనమాట. లాస్ట్గా రైస్ ఇచ్చేద్దాము అంటే తర్వాత నాగమణికి ఒక పికిల్ అన్నా మనం ఇద్దాము అని చెప్పేసి అని అంటాడు. పికిల్ కూడా ఇవ్వడానికి ఎవరు ఇష్టపడరు అనమాట. లాస్ట్కి ఎలాగో ఒప్పుకొని పికిల్ ఇవ్వడానికి ఒప్పుకుంటారు అనమాట. తర్వాత నబీల్ ఇలా ఇలా కాదు కరెక్ట్గా మాట్లాడుకుందాం అని చెప్పేసి వాళ్ళ క్లాన్ దగ్గరికి వెళ్ళి చెప్తాడు. యాక్చువల్లీ మేము మా 9 మంది కోసం ఫుడ్ ఫైట్ చేసి మేము సంపాదించుకున్న ఫుడ్ అయితే ఇది ఎక్కువ అనేది ఎక్కువ లేదు, మేమైతే ఈ ఐటమ్స్ ఇవ్వగలం. నబీల్ ఏమంటే అన్ని సామాన్లు ఒక దాంట్లో పెట్టేసి ఇచ్చేస్తే సరిపోతుంది కదా, ఇది ఉన్నాయి ఇది లేదు ఇది లగ్జరీ ఐటమ్ అని చెప్పకుండా ఇవని చెప్పేసి ఇచ్చేద్దామని చెప్పేసి పూర్తిగా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి ఫుడ్ అనేది వాళ్ళకి ఇచ్చేస్తాడనమాట.
తర్వాత వాళ్ళ క్లాన్లో వాళ్ళు వచ్చి అడుగుతారు ఏంటంటే అసలు ఏంటి, ఎలా ప్రాసెస్, ఏ విధంగా వండుకోవాలి అది ఇదంటే వీళ్ళంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇలాగ టైమర్ అనేది ఉంటుంది, టైం సెట్ చేసుకోవాలి, ఈ టైంలోనే ఈ సమయంలోనే మనం వండుకోవాలి అది ఇది అని చెప్పేసి అంతా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే అవుతుందన్నమాట. ఓకే అని చెప్తే తర్వాత మిల్క్ కూడా అని ఆ విధంగా మాట్లాడేసుకుంటారు. మిల్క్ గురించి తర్వాత చెప్తాను. ఆ విధంగా డిస్కస్ చేసుకుంటుంటారు. తర్వాత రాత్రి కొంచెం లైట్లు అది ఆఫ్ చేస్తూ ఆ టైంలోనే ఏంటంటే సీత నాగమణికంఠ దగ్గరకు వస్తుంది. సీత నాగమణికంఠ రావడం అనేది ఆశ్చర్యకరంగా ఉంది కదా. ఏంటంటే నాగమణికంఠ సీతతో ఎప్పుడు వెళ్ళి వెనకాతలు మాట్లాడదామని చూస్తాడు, కానీ సీత అనేది ఇగ్నోర్ చేస్తూ ఉంటుంది కదా. కానీ నాగమణికంఠ దగ్గరికి వచ్చి మాట్లాడుతుంది, ఏంట్రా ఎలా ఉంది నీ బాండింగ్ వాళ్ళతోని, ఏం మాట్లాడుతున్నారు వాళ్ళని అంటే విషయాలు తెలుసుకుందామని. నాగమణికంఠ పొజిషన్ ఏ విధంగా ఉంది, తను హైలో ఉన్నాడా లేదో అని చెప్పి తెలుసుకుందామని చెప్పేసి అడుగుతాను. ఏం లేదు నార్మల్గా ఓకే ఓకే అంతే అని చెప్పేసి అని అంటాడు. వీళ్ళందరూ నా మీద ఎందుకనంటే ఏంటి టార్గెట్ చేస్తున్నారు అనుకుంటున్నావా అని అంటే అలాగే అనిపిస్తుంది, వచ్చిన దగ్గర నుంచి నన్నే ఇదిగా అంటే ఆటల్లో కూడా సీత అని చెప్పేసి అని అన్నారు కదా అందుకని చెప్పేసి. లేదు టార్గెట్ అని ఎందుకు అనుకుంటావు నువ్వు, ఏమో నీవు బయట అనేది ఎక్కువ మంచిగా ఉన్నావేమో అందుకని చెప్పేసి ఏమనంటే ఏమో అలాగైతే ఉండదేమో అని నాకు అనిపిస్తుంది, వాళ్ళు చూసే విధానము మాట్లాడే విధానము చూస్తుంటుంటే అని చెప్పేసి అంటుందన్నమాట సీత. తర్వాత కొంచెం సేపు అయితే వీళ్ళ మధ్యన డిస్కస్ అది అవుతుంది. తర్వాత సీత అనేది వెళ్ళిపోతుంది. తర్వాత ఏంటవుతుందంటే తర్వాత తర్వాత మళ్ళీ తినొస్తుంది, నైని పావని వస్తుంది, నైనికా అని వస్తుంది, అలవాటు అయిపోయింది కదా. నైని పావని నాగమణికంఠ మధ్య చాలా డిస్కషన్ అది అవుతుంది. మాట్లాడుతూ మాట్లాడుతున్నప్పుడు నైని పావని చెప్తూ ఉంటుందన్నమాట. నాగమణికంఠ అడుగుతాడు, కిందటిసారి నువ్వు ఏ సీజన్లో వచ్చావనంటే నేను 7th సీజన్లో వచ్చాను, ఎన్ని రోజులు ఉన్నా అంటే ఓన్లీ 1 వీకే ఉన్నాను నేను అంతే, తర్వాత అయితే ఎలిమినేట్ అయిపోయాను. మరి బయటకు వెళ్ళిన తర్వాత ఎలా ఉందంటే వెళ్ళిన తర్వాత 6 మంత్స్ దాకా మనిషిని కాలేకపోయాను, బట్ నాకేంటంటే బయట ఆడియన్స్ సపోర్ట్ అయితే నాకు చాలా బాగుంది, అందువల్ల నేను బాగా రికవర్ అయితే అయ్యా అని చెప్పి చెప్తుందన్నమాట. తర్వాత వాళ్ళ ఫాదర్ లేరని చెప్పేసి ఈ విధంగా తన పర్సనల్ విషయాలు కూడా కొన్ని తను చెప్పుకోవడం అయితే జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్య. తర్వాత తను కొంచెం ఏడుపుగా ఉండడం నాగమణికంఠ జస్ట్ సంజాయిస్తున్నట్టుగా చిన్న హగ్ అది ఇస్తాడు అంతే. ఆ హగ్గును తప్పుగా తీసుకోవడానికి అస్సలు అవసరం లేదండి, అది మాట. జస్ట్ నార్మల్గా హగ్ ఇచ్చి ఊరుకుంటాడు. ఓకే అండి. వీళ్ళిద్దరి మధ్య కొంచెం బాండింగ్ బాగానే ఉంది. రేపు నామినేషన్లో చూడాలి ఏంటంటే, ఎందుకంటే నాగార్జున సార్తో మాట్లాడుతున్నప్పుడు నైని పావని అంటుంది కదా నాగమణికంఠ సుత్తి అని చెప్పేసి, చూడాలి ఎలా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అవుతుంది. తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత గౌతము తర్వాత ఎవరు మెహబూబు వాళ్ళిద్దరూ అలా నడుచుకొని మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. వస్తున్న వాళ్ళ 7th సీజన్లో టేస్టీ తేజ కూడా ఉంటాడు అనమాట. టేస్టీ తేజ కూడా ఉంటాడు. అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటుంటే మెహబూబ్ ఏంటంటే తన విషయాలన్నీ చెప్తూ ఉంటాడు. ఇక్కడే కూర్చున్న అవినాష్తో డిస్కస్ చేస్తూ ఉంటాడు. ఇక్కడే కూర్చున్నాము, ఇక్కడ వీళ్ళకి ఎగ్ టాస్క్ అయింది, అక్కడ మనకేమో పైనుంచి బాల్స్ పడేది అందుకోవడము టాస్క్ అనేది మనకి ఇక్కడ అయింది, జైలు ఇక్కడ అది ఇది అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ మెమరీస్ అన్నీ రికవర్ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఆ సీజన్ చూసిన వాళ్ళు కూడా కొంచెం కనెక్ట్ అవుతారు వాళ్ళకి.
వాళ్ళకు కూడా గుర్తొస్తుంది వీళ్ళు అని చెప్పేసి ఓటింగ్ కూడా ఉపయోగం అనేది పడుతుంది. తర్వాత గౌతమ్, తేజ వీళ్ళు కూర్చుంటారు, నిఖిల్ కూడా ఉంటాడు అనుకుంటాను. ఆ టైంలో ఏంటంటే డిస్కస్ చేస్తాడు. తర్వాత చైన్ పృథ్వీ కూడా ఉంటాడు ఆ సమయంలో. అందరూనే ఉండి డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఏంటంటే టేస్టీ తేజ అదేంటంటే బెల్ట్ లాగడం వల్ల నామినేట్ చేయడం అయిందని అంటే బెల్ట్ ఆ పృథ్వీ అంటాడా, అవునవును కదా టీవీలో కూడా చూపించారు, నాగార్జున సార్ కూడా మిమ్మల్ని అరిచారు కదా అని చెప్పేసి. ఎందుకంటే బెల్ట్ లాగడం కదా అక్కడికి వెళ్లకుండా అది సీజన్ గుర్తున్నదో లేదో అనగా 7th సీజన్లో అవుతుందన్నమాట. అప్పుడు ఏంటవుతుందంటే గౌతమ్ కృష్ణకి టేస్టీ తేజ నామినేట్ చేస్తారు. తర్వాత టేస్టీ తేజ సెల్ఫ్ నామినేట్ కూడా అవ్వడం అయితే జరుగుతుంది. ఆ వీకే తను ఎలిమినేట్ అయిపోవడం అవుతుంది. తర్వాత దాని గురించి అవునవునని అందరూ మాట్లాడుకుంటారు. అంటే పృథ్వీ కూడా తను కన్నడ అయినా తెలుగు బిగ్ బాస్ని ఫాలో అవుతున్నాడు అని మాత్రం అర్థమైతే అవుతుంది మనకి ఈ విషయం చూస్తుంటే మాత్రం. ఆ విధంగా వాళ్ళ వాళ్ళ మెమరీస్ అనేది చేసుకుంటుంటారు. తర్వాత గౌతమ్ కృష్ణ అంటాడు, ఏదైనా ఇక్కడ బిగ్ బాస్లో అవుతుంది అంతే తప్ప బయటికి వెళ్తే అందరూ నార్మల్గా ఫ్రెండ్సే ఉంటాము. ఎందుకంటే బిగ్ బాస్లో ఉన్నప్పుడు ఎవరు శివాజీ గారికి నాతో కూడా చాలా హోరాహోరీగా పోరాటం అయితే జరిగేది. కానీ బయటికి వెళ్ళిపోయిన తర్వాత శివాజీ గారు తన ఇది దేనికైనా సరే నన్ను పిలుస్తూ ఉంటారు, నేను కూడా వెళ్తూ ఉంటాను, నార్మల్గానే ఉంటుంది. తర్వాత శోభా శెట్టికి నాకు కూడా ఇక్కడ ఈ ప్లేస్లోనే పెద్ద గొడవ అయితే అయ్యింది మాకు. కానీ బయటికి వెళ్తే శోభా శెట్టితో కూడా నాకు బాండింగ్ అది బాగున్నది అని చెప్పేసి బాగా మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. తను చెప్పడం ఏంటంటే ఏదైనా గేమ్ పరంగా మనం ఆడతాం అంతే తప్ప దాన్ని పర్సనల్గా తీసుకోకూడదని చెప్పాడు మాత్రం. గౌతమ్ కృష్ణ కొంచెం మెచ్యూర్డ్గా కనిపిస్తున్నాడు ఈ సీజన్ 8లో మాత్రం. మరి చూడాలి ముందు ముందు అయితే ఎలా ఉంది కనుక తర్వాత ఏమవుతుందా అని చెప్పేసి. తర్వాత అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇంకా అందరూ నెమ్మది నెమ్మదిగా పడుకుని పోవడం అది జరుగుతుంది. ఉదయాన్నే ఏమవుతుందంటే గంగవ్వ ముందు లేచిపోతుంది. గంగవ్వ లేచిపోయి ఏంటంటే అందరూ పడుకున్నారు అని చెప్పేసి వీళ్ళొక్కొక్కళ్ళు అంటే టేస్టీ తేజ దగ్గరికి, తర్వాత కొంతమంది దగ్గరికి, ఇద్దరు ముగ్గురు దగ్గరికి వెళ్ళి లెండి లెండిలా రెండులా రెండులా ఏంటి ఇంతసేపు పడుకుంటారు రేటు లెండి లెండి అని చెప్పి లేపేస్తుంటుంది. అందరూ అంటారు ఏంటి మళ్ళీ పాట వస్తే కదా మేము లెగుస్తాం, అప్పుడే ఎందుకు లేపేసావా అని చెప్పేసి అనుకుంటే, ఎందుకంటే సహజంగా పాట వేయడం అప్పుడే కదా వీళ్ళందరూ లెగుస్తూ ఉంటారు. గంగవ్వ అయితే ముందుగానే లేచిపోతూ ఉంటుంది. లేచిపోయి అటు ఇటు తిరుగుతూ తిరుగుతుంటే అక్కడ నాగమణికంఠ కనిపిస్తే నాగమణికంఠ దగ్గరికి వెళ్ళి అంటుంది, ఏంద్రా ఎప్పుడు ఏడుస్తుంటావు నువ్వు అని చెప్పానంటే, గంగవ్వ నాకు యాక్చువల్లీ నా వైఫ్ నా పిల్ల గుర్తొస్తూ ఉంటారంటే, మరి వైఫ్ పిల్లని వదిలిపెట్టి ఎందుకు వచ్చినావు, అయితే వెళ్ళిపో పో పో అని అంటది. ఎలా వెళ్తాను అని అంటాడు. అయితే నేను నామినేషన్ వేస్తాను వెళ్ళిపోనంటే, వద్దు వద్దు నామినేషన్ లేకనంటే నేను ఇంక ఏడవను ఈ వీక్ అంత అంటే, అయితే ఈ వీక్ ఏడవకు నెక్స్ట్ వీక్ ఏడు చేస్తావు ఏట, అయితే నెక్స్ట్ వీక్ వేస్తాను నీకు నామినేషన్ అంటది. లేదు లేదు ఇంకెప్పుడు ఏడవనని చెప్పేసి అంటుంటుంది. నాగమణికంఠ గంగవ్వ మధ్యన డిస్కషన్ అనేది చాలా బాగుంటుంది. తను చెప్పే విధంగా నార్మల్గా మాట్లాడుతూ ఉంటుంది. చెప్పడం కూడా ఎలా ఉంటుందంటే, నువ్వేనా ఏ టీవీలో చూసినా నువ్వు ఏడుస్తూ ఉన్నావు అని చెప్పేసి, ఏంటి మగపిల్లగాడు ఎలా ఏడుస్తున్నాడు అనుకున్నాను, ఎందుకు ఏడుస్తుంటావు అలాగా అని చెప్పేసి స్టార్ట్ చేస్తాను అనమాట. చాలా బాగానే మాట్లాడింది గంగవ్వ అనేది. ఆ విధంగా అవుతుంది. తర్వాత నాగమణికంఠలో కూడా చాలా చేంజ్ కనిపిస్తుంది. వైల్డ్ కార్డ్ వచ్చిన తర్వాత కొంచెం ఫ్రీగా కనిపిస్తాడు, ఎటువంటి టెన్షన్ లేకుండానే. చూడాలి మరి తర్వాత ఏమవుతుంది అని చెప్పేసి.
తర్వాత గంగమ్మ కూర్చుంటే ఉదయాన్నే టీ తాగడం కదా, అదే ఏంటి టీ లేదు ఏది, రోహిణి కూడా కూర్చుంటుంది, నిఖిల్ కూర్చుంటాడు, అందరూ కూర్చుంటారు. నిఖిల్కి ప్లస్ గంగమ్మ ముందుగానే పరిచయం అంట. గంగవ్వ ఊరు వెళ్ళి నిఖిల్ టీవీ ఇవ్వడం అది చేశాడని చెప్పేసి చెప్తూ ఉండాలి. ఆ విధంగా మాట్లాడుకుంటే రోహిణి అంటది, టీకి పాలు అంటే పాలు లగ్జరీలోకి వస్తుంటే పాలు అంటే మీరు ఇవ్వటం లేదేటంటది గంగవ్వ. నేను పెద్దదాన్ని, నాకు కొద్దిగా ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అంటది. అప్పుడు రోహిణి అంటది, మరి నేను పెద్దానంటే పెద్దదానివే, నాకంటే పెద్దాన్ని వేటి నువ్వు అని చెప్పేసి అని అంటది. చాలా బాగా మాట్లాడుతుంది గంగవ్వ అయితే మాత్రం. ఆ విధంగా అయితే అవుతుందన్నమాట. ఆ విధంగా అయితే అవుతుంది. సారీ అండి, ఫోన్ వచ్చింది అందుకు మాట్లాడుతూ ఉన్నాను. ఓకే, ఆ విధంగా అయితే అవుతూ ఉంటుందన్నమాట. గంగ క్యూట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట డిస్కషన్ అది వాళ్ళ దగ్గర మాత్రం. డిస్కషన్ అది బాగుంటుంది. ఆ విధంగా అవుతుంది. అయిన తర్వాత ఏమవుతుందంటే తర్వాత ప్రోమోలు రెండు రిలీజ్ అవుతాయి కదా, దాంట్లో ఫస్ట్ మా పని కోసము నాగమణికంఠ ఏమంటాడంటే, ఇదంతా ప్రోమోలోనే అవుతుంది. నాగమణికంఠ ఏమంటే లైవ్ ప్లస్ ప్రోమో రెండు కంబైన్ చేసి చెప్తున్నానండి, ఎందుకంటే లింక్ అనేది కొంచెం కరెక్ట్గా వస్తుంది కదా అందుకని చెప్పి. తర్వాత నాగమణికంఠ అవినాష్ కూర్చుని మాట్లాడుతూ ఉంటూ ఉంటారు. మాట్లాడుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే, గిన్నెలు అవి తోమాలి కదా, మీరు మీ గిన్నెలు మా గిన్నెలు కలిపేసి నేను తోమేసుకుంటాను, మీరు తోమేసుకోండి, అప్పుడు సరిపోతుంది, టైం కొంచెం సేవ్ అవుతుంది కదా అని నాగమణికంఠ అంటాడు. అవినాష్ మరి మీ గిన్నెలు ఎక్కువైతే ఎలాగా అని చెప్పేసి అంటాడు. తర్వాత నాగమణికంఠ నవ్వేసి ఊరుకుంటాడు. తర్వాత గిన్నెలు తోమడంలో బాగుంటుంది. హరితేజ ఉంటుంది, అవినాష్ ఉంటాడు, తర్వాత నాగమణికంఠ వీళ్ళు. అవినాష్ కూడా అరే అనవసరంగా నేను మాట జారాను, నాకు అప్పచెప్సారు ఈ గిన్నెలు తోమడం అని కొంచెం జోక్గా అంటుంటాడు. నాగమణికంఠ అవినాష్ వీళ్ళేమో పాట పాడుకుంటూ చక్కగా నవ్వుతూ గిన్నెలు అవి తోమడం అనేది జరుగుతుంది. నాగమణికంఠ చాలా బాగున్నాడు అనిపిస్తుంది. ఆ విధంగా ఎటువంటి టెన్షన్ లేకుండా ఉంటే చాలా జాలీగా ఉండే మనిషి అనిపిస్తుంది. నామినేషన్లు ప్లస్ ఆ క్లాన్ వాళ్ళందరూ ప్రతిదానికి తుమ్మినా దగ్గినా తప్పు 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 అని చెప్పేసి డిప్రెషన్లోకి తీసుకెళ్ళిపోయారు. కానీ కొంచెం ఫ్రీగా వదిలేస్తే మాత్రం నామినేషన్ నాగమణికంఠ కూడా చాలా ఫన్నీగా చాలా నార్మల్గానే ఉంటాడని నాకు అనిపిస్తుంది అన్నమాట. ఆ విధంగా అవుతుంది. తర్వాత రోహిణి ఉంటుంది కదా, మాటల మాటల మధ్యలో ఏమంటుందంటే నేను 93 బాగున్నా అని చెప్పేసి అని అంటుంది. 93 బాగున్నా అందరూ తక్కువ అంటే అయితే మీరు అందరూ పిల్లబచ్చాగాళ్ళు అని చెప్పేసి అందరూ నార్మల్గా గట్టిగా అనేస్తారు. అప్పుడు అక్కడ క్లాన్ వాళ్ళందరూ కొంచెం ఫీల్ అవుతారు అనిపిస్తుంది. తర్వాత మళ్ళీ అయ్యి బాబు వీళ్ళందరూ ఫీల్ అయినట్టున్నారు, మళ్ళీ నేను నామినేషన్లో గుద్దేస్తారు ఏంటో నాకు అని చెప్పి చుప్చాప్ వచ్చేస్తుంది అనమాట రోహిణి అని చెప్పేసి. ఆ విధంగా ఫన్ నార్మల్గా ఫస్ట్ రిలాక్స్, ఫస్ట్ డే కదా చాలా రిలాక్స్గా అదే ఉంటుంది. తర్వాత నామినేషన్లు అనేవి స్టార్ట్ అవుతాయి. నామినేషన్లో ఏమవుతుందంటే ఎవరెవరు వస్తారు, తర్వాత ఫస్ట్ ఎవరంటే హరితేజ ఉంటుంది కదా, హరితేజ ఎవరికి వేస్తుంది, యష్మికి వేస్తుంది, తర్వాత పృథ్వీకి వేస్తుంది అనమాట. వేస్తుంది. తర్వాత ఎవరు తర్వాత గౌతమ్ ఉంటాడు కదా, గౌతమ్ విష్ణుప్రియకి వేస్తాడు. విష్ణుప్రియకి వేసి అంటాడు, నువ్వు నీ మీద నీ ఆట మీద గేమ్ మీదే ఫోకస్ చేయి, అంతేగాని ఇంకొకళ్ళ పక్కన వాళ్ళ మీద ఫోకస్ చేయకూడదు అని చెప్పేసి అంటాడు. ఎందుకంటాడంటే పృథ్వీని ఎప్పుడు చేస్తుంటుంది కదా, అందుకని చెప్పేసి తను ఆ విధంగా అంటాడు. తర్వాత ఎవరికి చేస్తుంది ఇలాగమాట వేయడం అయితే జరుగుతుంది. తర్వాత ఎవరు హరితేజ ఉంటుంది కదా, హరితేజ కూడా యష్మికి అనేది వేస్తుంది. అసలు నామినేషన్లో ఉన్నది ఎవరని అంటే అటువైపు దాంట్లోని ఎవరిని టచ్ టేస్టీ తేజ అనేది మణికంఠకి వేస్తాడు. ఒక్క ఓటే పడుతుంది అన్నమాట నాగమణికంఠకి. తర్వాత నిఖిల్ని కానీ, తర్వాత నబీల్ని కానీ, ప్రేరణను కానీ అసలు ఎవరు టచ్ చేయరు. అసలు నాగమణికంఠని కూడా టచ్ చేద్దామని టచ్ చేయకూడదని అనుకుంటారు. కానీ టేస్టీ తేజ కొంచెం రివర్స్ గేర్లో వెళ్తూ ఉంటాడు కదా, అందుకని నాగమణికంఠకి వేస్తాడు. వేసిన రీజన్ కూడా సరిగ్గా లేదని అనిపిస్తుంది నాకు. తర్వాత ఇప్పుడు నామినేషన్లోని ఓజీ గ్రూప్ వాళ్ళు ఎవరెవరు వచ్చారంటే సీత వచ్చింది, విష్ణుప్రియ వచ్చింది, తర్వాత యష్మి వచ్చింది, తర్వాత పృథ్వీ, వీళ్ళ నలుగురు అయితే వస్తారన్నమాట. తర్వాత ఇప్పుడు రాయల్ ఉంది కదా, రాయల్ దాంట్లోనికి ఒక పవర్ అనేది వస్తుంది కదా, దానివల్ల ఏంటంటే రాయల్ గ్రూప్లోంచి ఎవరినైనా ఒకరిని మాత్రం వాళ్ళు సేవ్ చేసుకోవద్దు, అంటే వాళ్ళని నామినేట్ చేయకూడదు అని చెప్పేసి. అప్పుడు అందరూ డిస్కస్ చేసుకుని నైని పావని ఉంటుంది కదా, అతన్ని నామినేషన్లోకి తీసుకురాకూడదు అని చెప్పేసి అనుకుంటారు. ఒకవేళ తను ఉన్నా ఎవరు వేసేవాళ్ళు కాదేమో మరి తెలియదు. అంటే ఇప్పుడు నైని పావని అనేది నామినేషన్ లిస్ట్లో లేదు. తర్వాత ఓజీ గ్రూప్ వాళ్ళకి ఏం చెప్తాడంటే ఒక ట్విస్ట్ ఇస్తాడు. ఫస్ట్ ఏంటంటే వీళ్ళు ఎవరికి నామినేట్ చేయకూడదు అంటాడు, తర్వాత పవర్ కోసం చెప్తాడు. తర్వాత ఏమంటాడంటే వాళ్ళు ఎవరినైనా ఇద్దరిని ఈ గ్రూప్ మొత్తం కలిపి వేయచ్చు అని చెప్పేసి అంటారు. అప్పుడు ఆ గ్రూప్ అంతా డిస్కస్ చేసుకుని గంగవ్వని, తర్వాత తన పేరేంటి మెహబూబ్ని, వీళ్ళిద్దరిని మాత్రం చేస్తారు. గంగవ్వని ఎందుకు వేస్తారో అర్థం కాదు. నిన్నంత చక్కగా చకచకా ఆడింది కదా, ఎవరు సీతానే విష్ణుప్రియని కూడా ఓడించి ఆడారు, కానీ గంగవ్వకి వేస్తారు. వాళ్ళ ఆలోచన విధానం ఎప్పుడు ఒక్కరంగానే ఉంటుంది కదా ఓజీ క్లాన్ వాళ్ళది, అందుకనే గంగవ్వ మంచి హై ఓటింగ్తో ఉన్నది, ఫస్ట్ ప్లేస్లో ఉన్నది గంగవ్వ అయితే. ఓటింగ్ కూడా నేను చెప్పేస్తాను ఇప్పుడు. గంగవ్వ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉన్నది అనమాట. గంగవ్వని ప్లస్ తిన్ని ఇద్దరిని మొత్తం ఇప్పుడు ఎంతమంది అయ్యారంటే 6 మెంబర్స్ అయ్యారు. ఎవరంటే గంగవ్వ, తర్వాత మెహబూబు, వీళ్ళిద్దరు దాంట్లో. తర్వాత అక్కడ సీత, విష్ణుప్రియ, యష్మి, పృథ్వీ, వీళ్ళ ఆరుగురు అయితే నామినేషన్లోకి అయితే వచ్చారు. ఇప్పుడు ప్రీ ఓటింగ్ చూస్తే ఎవరు ఎంత పొజిషన్లో ఉన్నారు అంటే ఫస్ట్ ప్లేస్లో ఉంది గంగవ్వ, తర్వాత విష్ణుప్రియ, విష్ణుప్రియ కొంచెం పైకి వచ్చింది విష్ణుప్రియ, తరువాత ఉన్నది సీత. సీత యష్మి ముందుండేవాళ్ళు, కానీ ఇప్పుడు సీత యష్మి లాస్ట్ పొజిషన్లోకి వచ్చి పృథ్వీ కొంచెం గెయిన్ అయ్యాడు. ఎందుకంటే ఇప్పుడు నిఖిల్ అనేది నామినేషన్లో లేడు కదా, ప్రేరణ కూడా నామినేషన్లో లేదు, వీళ్ళు కొంచెం సీరియల్ వాళ్ళే కనుక నా ఉద్దేశం ప్రకారం నిఖిల్ ఓట్లు కూడా పృథ్వీకే పడుతున్నాయని చెప్పేసి. అందుకనే గంగవ్వ ఫస్ట్ దాంట్లో ఉంది, తరువాత విష్ణుప్రియ ఉంది, తర్వాత పృథ్వీ ఉన్నాడు, తరువాత ఉన్నది సీత, యష్మి, తర్వాత తిను. అంటే యష్మి సీత ఎక్కువ డిఫరెన్స్ అనేది లేదన్నమాట. వీళ్ళిద్దరిలోనే ఎవరైనా ఎలిమినేట్ అవ్వచ్చు అని చెప్పి నాకైతే అనిపిస్తుంది. మరి మీరు ఎవరికి ఓట్లు వేయాలనుకుంటున్నారో వాళ్ళకి తొందరగా ఓట్లు వేసేయండి. ఎందుకంటే కిందటిసారి అలాగే అయింది, నాగమణికంఠ త్రుటిలో తప్పాడంతే. లేకపోతే ఎందుకంటే ఉండుండి విష్ణుప్రియ పైకి వచ్చేసింది, నాగమణికంఠ కొంచెం కిందకు వచ్చేసాడు. అందుకని చెప్పేసి మరి నేను చెప్పిన ఈ రివ్యూస్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చేస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.